తమ్ముడా?
నీలాగా ఉంటాడు కదా, నీలాగా ఉంటాడు.
అమ్మ అయితే పని పంది పిల్ల ఉన్నట్టుంటే అమ్మ. నీ పేరు సీతియా? పంది పిల్ల కదా?
ఇదో ఇదో జాను కూతురు, జాను కొడుకు, జాను కొడుకు.
కూతురు కూతురు కూతురు.
ముద్దు పెట్టి తమ్ముడికా?
లాగా పడితే కదా ఉన్నా.
కాదు కాదు, ఇందాకే క్వార్టర్ ముందు తాగాడు, క్వార్టర్ ముందు తాగాడు, చంద్రన్న ముందు తాగాడు.
చీటి చమ్మ.
ఐఎమ్ సీటీ కాదు, ఐఎమ్ పేరు సేమ్ పంది.
అవును,
నీ పేరేం పేరమ్మా?
షంపంతి.
అబ్బా, సేమ్ పంది కూడా ఎట్టంటే ఎర్రగా.
ఇవే ఏడు సెంపంది.
నేను సేమ్ పంది మామ.
ఆడుకు సెంపంది ఆటో, ఓడుకు ఆటో సెంపంది.
మీ
సెంపంది నానా, సెంపంది నానా అని పిలువు. సేనా సెంపంది. ఏడు సెంపంది.
పిన్నికి పిన్నితో చాటింగ్ చేస్తున్నాడు. అమ్మో, మీ ఇంకో అమ్మతో చాటింగ్ చేస్తున్నాడు.
ఆడు
ఏం చేస్తున్నాడు మీ నాయన? మీ నాయన ఏం చేస్తున్నాడు అడుగు. ఓ నాయన కాదు, మీ నాయన ఆయన, మీ నాయన.
మీ నాయనమ్మ ఇద్దరు అనుకో, ఆటో రెండు నువ్వు ఇద్దరు అటు తిరగబడి పాత్ర.
అమ్మో, ఇవాళ మీ తాత ఏడకపోతున్నాడా? మీ తాత ఏడకపోతున్నాడా?
అవకాడికి
కాదు, స్వామి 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 దగ్గరికి వెళ్తున్నాడు.
ఈ తాత ఆ తాత అనుకున్న కో తాత, కో తాత ఆడిపోతామ్మా.
స్వీటీ, ఈ ఆటో ఎవరిదమ్మా? ఈ ఆటో ఎవరిదా? నాకు ఇచ్చేస్తామ్మా, రూపాయి ఇచ్చేస్తానా? రూపాయి ఇచ్చేస్తాను, నాకు ఇచ్చేసే ఆటో.
ఇది
మా మమ్మీ చెప్తా, మా మమ్మీ చెప్తా. మే మాది ఆటో. డోర్ ఎట్ట వస్తుంది?
సైకిల్.
లోపల తీయాల.
అగో.
అమ్మా, మీ ఆటో లాగేస్తాడంట వాడు, అన్ని ఇను అంగడికి వేసేస్తాడంట. ఓ లాగేసాడు, ఒరే లాగేసాడు పో.
నీకు ఇలా టై ఇచ్చా? ఏం అడిగావు నువ్వా? టీ కావాలా కాఫీ కావాలా?
రే బూస్ట్ వేసి ఇచ్చేదా? బూస్ట్
ఏదమ్మా పంది పిల్లేదా?
నేనే ఫని వెళ్ళ
పంది పిల్లవా? కాదు, సేమ్ పంది పిల్లవా నేను నేను
ఫని ఫని
ఎర్ర సేమ్ పంది కూడా ఎర్ర ఉంటుంది.
నేనే ఫని పిల్ల.
అడుగు అమ్మా, ఆటోలో ఆటోలు ఎవరు ఎవరు కూర్చో ఉండారా? బ
మామ నువ్వు ఏం చేస్తున్నావా?
బర్రొచ్చి తాగుతున్నాడు.
తీరా Coffee, bed coffee.
నేను బర్రొచ్చి తాగుతున్నా. మా బర్రెల్లా అవి వచ్చి తాగుతున్నా.
సీరత్నా
కాదు, బర్రొచ్చా.
వాయుస్తా లేదు
ఏం తీయకూడదా?
ఫోటో.
ఫోటో తీయకూడదు, మమ్మీ తెస్తుందా? ఏమే
అది షుగర్ ఎక్కువ అయిపోయింది.
నేను కొట్టేస్తాను నువ్వు రోజు ముందు.
చిక్కు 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 చిక్కు.
ఇప్పుడు నీకు ఇలా స్వీటీ స్వీటీ ఇలా టీ ఇలా నీకా టీ ఇలా
మన పిల్ల టీ తాగినట్టు పారద్ది పారద్ది.
ఇటు చూడు, చూసి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ టాటా.
టాటా. లైక్ చేసుకోండి మా ఛానల్ని.
తగ్గించుకుని మా తమిని
ఆటో అబ్బాయి,
ఆటో బాగా
ఆటో అబ్బాయి, ఆటో అబ్బాయి చూడు, ఆటో అబ్బాయి.
బాగా
లైక్ చేయండి, షేర్ చేయండి.
దయచేసి.
<laughs> బాయ్ బాయ్ టాటా బాయ్ చెప్పు. లాస్ట్ లాస్ట్ బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. మన ఇంటికి వెళ్దాం. నా సైడ్ చూడు, బాయ్ చెప్తే వెళ్ళిపోదాం. బాయ్ చెప్పు, నాకు నాకు చెప్పు.
నా కాపు పెద్ద, నా కాపు పెద్ద
హ్యాపీ బర్త్డే ఎప్పుడా?
మతకాయ కొంది.
మీ అత్త దగ్గర కేక్ కూడా ఉందా?
వస్తుందా పిల్ల దొంగదే.
నేను తిన్నా, నేను ఆడుతున్నా.
నువ్వు తిన్నా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, వెళ్ళిపోదాం.
బాయ్. అలుసి.